Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లేటెస్ట్ అయితే అప్డేట్ అవడం జరిగిందనమాట. సో ఇందిరమ్మ ఇండ్లకు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకు వచ్చేసి ఆల్రెడీ అయితే కొంతమందికి శాంక్షన్ అయింది, కొంతమంది బేస్మెంట్ లెవెల్ కూడా కంప్లీట్ అయింది, కొంతమందికి స్లాబ్ కూడా కంప్లీట్ అయింది అనమాట. సో స్టెప్ బై స్టెప్ ప్రభుత్వం మనకైతే సో రైతుల ఖాతాలో, అంటే ఎవరైతే సో ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటున్నారో వారి యొక్క ఖాతాలో సో స్టెప్ బై స్టెప్ మనకు ప్రాసెస్ ప్రకారం అమౌంట్ అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది అనమాట. వాళ్ళ యొక్క అకౌంట్ లో డబ్బులు అయితే జమ చేస్తుంది. ఫస్ట్ ఎవరికైతే అప్రూవ్ అయిందో వాళ్ళు సో ఇల్లు కట్టుకునేటప్పుడు బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 1,00,000 రూపాయలు అయితే అమౌంట్ అకౌంట్ వేయడం జరుగుతుంది. దాని తర్వాత గోడ లేపిన తర్వాత, దాని తర్వాత స్లాబ్ వేసిన తర్వాత, దాని తర్వాత కంప్లీట్ గా మనకు ప్లాస్టింగ్ అయిన తర్వాత, దాని తర్వాత పెయింటింగ్ వేసిన తర్వాత కంప్లీట్ గా 5 లక్షల రూపాయలు అయితే సో ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళ యొక్క అకౌంట్ లో అయితే వేస్తుంది అనమాట. సో చాలా మందికి సో MPDO పెండింగ్ అప్రూవల్ అనేది చూపిస్తుంది అనమాట. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి స్టేటస్ వచ్చేసి సో మీరు చూడాలనుకుంటే ఒకసారి నేను వీడియో కూడా చేశాను, మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. లేదా వీడియో కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో MPDO పెండింగ్ అప్రూవల్ అని ఉంటుంది అనమాట. మీ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి స్టేటస్ డౌన్లోడ్ చేసుకొని చూసుకుంటే, సో అలా ఉంటే సో మీ యొక్క సర్వేయర్ మీకు ఇంటికి వచ్చినప్పుడు ఇంటింటా సమగ్ర సర్వే చేసినప్పుడు వాళ్ళు కంప్లీట్ గా వెరిఫై చేసిన తర్వాత సో MPDO ఆఫీస్కి అయితే పంపించడం జరుగుతుంది అనమాట. అక్కడ MPDO mandal పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళు దాన్ని అప్రూవల్ చేస్తే మీకు ఇల్లు అనేది శాంక్షన్ అవుతుంది అనమాట. అప్పుడు మీకు వాళ్ళు వచ్చి కంప్లీట్ గా మీకు వచ్చేసి ముగ్గు వేసి కంప్లీట్ మీ యొక్క స్థలం ఉంటే అక్కడైతే మీకైతే కంప్లీట్ గా ఇల్లు నిర్మించుకోవడానికి అయితే కంప్లీట్ గా సో ముగ్గేసి ఒక ఫోటో తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో మీరు ఒకసారి సో MPDO ఆఫీస్కి వెళ్ళేసి సో మేము ఇల్లు కట్టుకుంటాము, మాకు అప్రూవ్ చేయండి ఒకసారి అడగండి. అప్పుడు మీకు అక్కడ అప్రూవ్ అయితే మీరు ఇల్లు కట్టుకోవచ్చు అనమాట. అలాగే లిస్ట్ 1లో లిస్ట్ 2, లిస్ట్ ఈ విధంగా ఒకటో విడత, రెండో విడత, మూడో విడత అని 3 లిస్ట్ అయితే ఉన్నాయి మనకు. సో ఫస్ట్ లిస్ట్ లో ఎవరికి వస్తుంది, సెకండ్ లిస్ట్ లో ఎవరికి వస్తుంది, థర్డ్ లిస్ట్ లో ఎవరికి వస్తుందో కూడా వాళ్ళకి సంబంధించి కూడా సో ఆ లిస్ట్ కి సంబంధించి కూడా వీడియో చేశాను, ఒకసారి చూడండి. అయితే ఎవరికైతే బేస్మెంట్ లెవెల్ ఎంట్రీ అని చూపిస్తుందో స్టేటస్ లో, సో వాళ్ళంటే కంప్లీట్ గా బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ గా పూర్తయిన తర్వాత వాళ్ళ యొక్క అకౌంట్ లో 1,00,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది ప్రభుత్వం. సో వాళ్ళు కంప్లీట్ గా బేస్మెంట్ లెవెల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు మీరు గమనించాలి. So basement level stage entry అని ఉంటుంది స్టేటస్ లో చూడండి, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని. కొత్తగా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకైతే కంప్లీట్ గా MPDO పెండింగ్ అప్రూవల్ అని చూపిస్తుంది అనమాట. ఒకసారి మీరు MPDO ఆఫీస్కి వెళ్ళి అడగండి, అప్రూవ్ చేస్తే మీరు ఇల్లు కట్టుకోవచ్చు అనమాట ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. అలాగే కొన్ని డిస్ట్రిక్ట్ సంబంధించి కూడా కొంతమంది పేర్లు కూడా రావడం జరిగిందనమాట. సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వాటికి సంబంధించి, హైదరాబాద్ సంబంధించి వాళ్ళ యొక్క పేర్లు కూడా రావడం జరిగింది. ఆ లిస్టుకు సంబంధించి వీడియో కూడా చేశాను, ఒకసారి చూడండి. లేదా సపరేట్ గా వీడియో చేయమంటే రంగారెడ్డి, సంగారెడ్డి అలాగే మేడ్చల్, మల్కాజ్గిరికి సంబంధించి PDF తో పాటు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay friends, thanks for watching this video. జై హింద్.